హిందూ మహాసముద్రంలోను అలాగే అరేబియా మహాసముద్రంలో తన యొక్క పట్టును సాధించుకోవడానికి, ఇంకా పట్టును పెంచుకోవడానికి చైనా అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. దానికోసం ఇప్పుడు పాకిస్తాన్ను ఉపయోగించుకుంటుంది. పాకిస్తాన్కి ఇప్పుడు 8 అధునాతనమైనటువంటి హాంగోర్ జలాంతర్గాములను అయితే ఇవ్వడానికి ఒప్పందం జరిగింది. దానికి కిందటి సంవత్సరం ఒకటి ఇచ్చింది, ఈ సంవత్సరం మార్చిలో ఒకటి ఇచ్చింది, అలాగే నిన్న శనివారం రోజు కూడా మూడవది ఇచ్చింది. మరొక ఐదింట్లో ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా ఒకటి ఇస్తుంది, నవంబర్ డిసెంబర్ కల్లా. వచ్చే సంవత్సరం మరొక 4 ఇవ్వడానికి ఒప్పందం జరిగింది కదా, అందులో 3 ఇచ్చేసింది, మిగతా 5 కూడా ఇచ్చేస్తుంది. 2026 డిసెంబర్ కల్లా మిగతా 5ని కూడా ఇచ్చేస్తుంది. అలాగే పాకిస్తాన్కు ఉన్నటువంటి ఏకైక గూఢాచారి నౌక ఏదైతే ఉందో రిజ్వాన్, దాన్ని కూడా ఇచ్చింది ఇంతకు ముందే. ఇప్పుడు అది గూఢాచార వ్యవహారంలో పనిచేస్తుంది. అలాగే మరొక 4 ఫ్రిగేట్ యుద్ధ నౌకలను కూడా అందజేసింది. వీటితో పాటు మరికొన్ని యుద్ధ పరికరాలు కూడా ఇవ్వడానికి ఒప్పందాలు జరిగాయి. ఇందులో 50% రాయితీతో చైనా అయితే పాకిస్తాన్కి అందజేస్తుంది. ఇందులో భారతదేశాన్ని కట్టడి చేయడానికి, అలాగే హిందూ మహాసముద్రంలో పాకిస్తాన్కి వాటా ఉంది కాబట్టి ఆ విధంగా పట్టు సాధించడానికి కూడా ఇప్పుడు ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అటు డబ్బుకి డబ్బు, ఇటు దీన్ని కూడా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు అంతర్జాతీయంగా కూడా తన యొక్క పట్టును సంపాదించుకోవడానికి. అయితే ఇప్పుడు చైనాలో చాలామంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. పాకిస్తానోడికి మనం 50% రాయితీలతో ఇవ్వాల్సిన అవసరం ఏంటి, కావాలనుకుంటే ఒక 10% 15% ఇవ్వాలి, కానీ మేం పన్నులు కట్టినటువంటి సొమ్ముని పాకిస్తాన్కి ఎందుకు ఇస్తున్నారని ఈ మధ్య విమర్శలు కూడా వచ్చాయి. అయితే దాన్ని చైనా ప్రభుత్వం అయితే పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే తన యొక్క బలాన్ని పెంచుకోవడానికి ఇవన్నీ చేస్తుందని అందరికీ తెలుసు. కాకపోతే పాకిస్తాన్ని అంటుపెట్టుకోవడం కూడా మంచిది కాదంటూ చాలామంది చైనా వాళ్ళు కూడా దాదాపు 25 నుంచి 30% మంది వ్యతిరేకించినటువంటి వారు కూడా ఉన్నారు. ఏదైనా మనకి ప్రమాదమే కదా అని. ఎందుకంటే చైనాలోనే ఉన్నటువంటి ముస్లిమ్స్ని తగ్గించేస్తున్నారు. చైనాలో ముస్లిమ్స్ ఎటువంటి తోక జాడించడానికి లేదు. నమాజ్కి వెళ్ళాలన్నా సరే సైలెంట్గా వెళ్ళాలి, సైలెంట్గా చేసుకొని రావాలి. పైగా ఎవరూ కూడా మసీదు బయటకు వచ్చినప్పుడు స్కల్ టోపీ ధరించడానికి లేదు, గడ్డాలు పెంచడానికి లేదు. అన్ని విధాలుగా కూడా వాళ్ళకి రాయితీలు లేవు, రిజర్వేషన్ లేవు, ఏమీ లేవు. ఒక చైనాని అలాగ అంటి పెట్టుకుని బ్రతకడమే వాళ్ళ పని, అంతకు మించి రెండోది ఏం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్ అని బంగ్లాదేశ్ లాంటి ముస్లిం కంట్రీస్ని ఎందుకు పెంచి పోషిస్తుందంటే భారత్ని ఎప్పటికైనా సరే కట్టడి చేయడానికి.